విఘ్నేశ్వరుడి నామస్మరణతో భాగ్యనగరం మార్మోగిపోతుంది. గణనాథుడి మండపాల వద్ద భక్తుల సందడి కొనసాగుతుంది. ఒక్కో చోట ఒక్కో రూపంలో ఆ గణపయ్య భక్తులకు దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తున్నాడు. కోటిలోని గోకుల్ చాట్ దగ్గర రైల్వే స్టేషన్ మండపం ఆకట్టుకుంటోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
హైదరాబాద్ లో వినాయక చవితి స్టార్ట్ అయిందంటే చాలు గల్లీ గల్లీలో మనకు షెడ్లు కనిపిస్తూ మండపాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే పిల్లల హడావిడి కనిపిస్తూ ఉంటది. అయితే ఇప్పుడు మాత్రం ట్రెండింగ్ లో మాత్రం వినాయకుడి మండపాలు అనే చెప్పాలి. ఒకప్పుడు చూసుకుంటే వినాయకులను చూడడానికి వెళ్తుండే అందరూ, కానీ ఇప్పుడు నగరంలో చూసుకున్నట్టయితే వినాయకుడి మండపాలు చూడడానికి చాలా మంది వెళ్తున్నారని చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే కోటిలో ఉన్నాను. సో కోటిలో చూసుకున్నట్టయితే మనకు డిఫరెంట్ గా మండపం కనిపిస్తూ ఉంది. ఇది గోకుల్ ట్రైన్స్ రైల్వేస్ అని చెప్పి వీళ్ళు ఏర్పాటు చేశారు. సో మనం ఫస్ట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు గోకుల్ రైల్వేస్ అని బోర్డు కనిపిస్తుంది. ఆ తర్వాత గోకుల్ రైల్వేస్ ఎంట్రీ కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ మనకు సిగ్నల్ రెడ్, ఎల్లో, గ్రీన్ కనిపిస్తూ ఉంటది. అయితే తర్వాత మనం ఇక్కడ ఎంటర్ అయిన తర్వాత చూసుకున్నట్టయితే సీట్ కన్ఫర్మేషన్ చార్ట్, దాని కింద డైలీ షెడ్యూల్ ప్లాన్ కనిపిస్తుంది. సో డైలీ షెడ్యూల్ ప్లాన్ వచ్చేసి ఈ 11 డేస్ కి సంబంధించిన డేట్స్ దీంట్లో 7 to 17th వరకు అండ్ డేస్ కూడా ఇక్కడ every day Saturday, Sunday, Monday, Tuesday ఇలా 17th వరకు ఉంటుంది. ఆ తర్వాత అకేషన్ అంటే దీనికి ఎలాంటి స్పెషల్ సందర్భం అనేది చెప్పి గ్రాండ్ ఓపెనింగ్ నుంచి మనకు మళ్ళీ time to say miss you Bappa grand visarjan వరకు ఉంది. అంటే గణపతి నిమజ్జనం వరకు వీళ్ళు ఇక్కడ షెడ్యూల్ వేశారు. టైమ్ తో సహా వీళ్ళు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారు. జరిగితే వచ్చే భక్తులకి మాత్రము వీళ్ళు ప్రతిదీ షెడ్యూల్ అనే మెన్షన్ చేశారని చెప్పాలి. ఆ తర్వాత మనము వన్స్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత చూసుకున్నట్టయితే మనకు గోకుల్ రైల్వేస్ కనిపిస్తుంది. ఆ తర్వాత టికెట్ కౌంటర్ లో ఒక లేడీ టికెట్స్ ఇస్తున్నట్టు ఈ హ్యాండ్ మూమెంట్ అంతా చూసుకుంటే మనకు అలానే కనిపిస్తూ ఉంటుంది. సో ఈ హ్యాండ్ మూమెంట్ మనం క్లియర్ గా చూడొచ్చు, ఇక్కడ టికెట్ పట్టుకున్నట్టు ఉంటుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ నుంచి అంత స్టార్ట్ అవుతుంది గోకుల్ రైల్వేస్ అని చెప్పి ఇక్కడ మనకు ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే టీ రైల్వే స్టేషన్ లో టీ అమ్ముతున్నట్టు ఒక అబ్బాయి ఉంటాడు. ఆ తర్వాత మనకు థర్మకోల్ తో చేసిన గోకుల్ ఎక్స్ప్రెస్ అని చెప్పి ట్రైన్ ఉంటుంది. సో ప్లాట్ఫామ్ మనం కింద ప్లాట్ఫామ్ చూసుకున్నట్టయితే అంత మనకు ట్రైన్ లాగానే కనిపిస్తుంది. సో ట్రాక్ తర్వాత మనం ఏదైతే రైల్వే ట్రాక్ లో రియల్ గా స్టోన్స్ ఉంటాయో సేమ్ ఇవే స్టోన్స్ తో మాత్రం వీళ్ళు ఇక్కడ చేశారని చెప్పాలి. ఆ తర్వాత గణేశుడి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు ఎలుక కనిపిస్తూ ఉంది, గోకుల్ రైల్వేస్ అని చెప్పి క్లియర్ గా కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకు టాక్సీ సర్వీస్ అని చెప్పి లైన్ గా ప్యాసింజర్స్ ఇక్కడ వాళ్ళ లగేజ్ తో ఉంటారు. అండ్ నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మాత్రం మనకు గోకుల్ రైల్ ఆహారాన్ని కనిపిస్తుంది. అయితే గోకుల్ రైల్ క్యాంటీన్ లో మాత్రం వీళ్ళు ఈవెన్ ఫుడ్ మెనూ అంటే మెనూ కూడా ఉంటుంది. దీనికి వచ్చేసి బటర్ మిల్క్, మీల్స్, కచోరీ, మిర్చి బజ్జీ ఇలాంటివి ఉన్న తర్వాత ఎలుక లాగే ఒక మనిషి ఇక్కడ అమ్ముతున్నట్టు వాళ్ళకి కొన్ని స్నాక్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఆ తర్వాత చూసుకున్నట్టయితే ఒక అబ్బాయి వచ్చి షాప్ లో కొంటున్న విధంగా మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు. సో నగరంలో చూసుకున్నట్టయితే అసలు మనకి ఎన్నో మండపాలు, డిఫరెంట్ డిఫరెంట్ మండపాలు కనిపిస్తున్నాయి. కానీ ఇది మాత్రం ఇంకా డిఫరెంట్ గా ఉందనే చెప్పాలి. అయితే ఇది మాత్రం గోకుల్ చాట్ వాళ్ళు ఏర్పాటు చేశారు. వాళ్ళు వాళ్ళ పర్సనల్ మనీతో వాళ్ళు ఇది ఎవ్రీ ఇయర్ చేసుకుంటూ ఉంటారు. అయితే గతంలో చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్ వాళ్ళు విలేజ్ కి సంబంధించిన థీమ్ తో చేశారు. ఇప్పుడు రైల్వేకి ఎక్కువ ఎవరు ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు. ట్రైన్స్ అంటే అందరూ దూరంగా ఉంటున్నారు, ఏరోప్లేన్స్ వీటికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అనే ఉద్దేశంతో మాత్రం వాళ్ళు ఇది ఏర్పాటు చేస్తున్నట్టయితే తెలుపుతున్నారు. కెమెరామెన్ సతీష్ తో సుప్రియ, hmtv, Hyderabad.